ఓం రామకృష్ణ ప్రియాం దేవీం భక్తహృత్పద్మవాసినీం సర్వశాంతి విధాత్రీం తాం శారదాం ప్రణమామ్యహం. ఇప్పుడు మనం శారదాదేవి అనే టెలిస్కోప్ ద్వారా భగవద్గీత యొక్క కర్మయోగాన్ని చూడబోతున్నాం. టెలిస్కోప్లో ఎలాగైతే సుదూరంగా ఉన్న వస్తువులు కూడా స్పష్టంగా కనిపిస్తాయో, అదేవిధంగా ఇటువంటి మహాత్ముల అవతార పురుషుల జీవితాల ద్వారా ఈ శాస్త్రాలన్నీ మనకి ఎంతో స్పష్టంగా కనిపిస్తాయి. అలాగే మనము త్రీ డీ గ్లాసెస్ వేసుకుని సినిమాలు చూస్తుంటాం కదా, ఇంకా ఎంతో యానిమేషన్ చాలా మంచి ఎఫెక్ట్ వస్తుంది. అదేవిధంగా వీళ్ళ జీవితాలు చదువుతుంటే ఈ శాస్త్రాల్లో ఉన్న శ్లోకాల అర్థాలు మనకి ఇంకా బాగా సుగమ్యం అవుతాయి. ముఖ్యంగా నాకు అర్థమైనది ఆధ్యాత్మిక జీవితం, ఐహిక జీవితం, వరల్డ్లీ లైఫ్, స్పిరిచువల్ లైఫ్. మనం చాలామంది పొరపాటున వేరువేరు అనుకుంటూ ఉంటాము. అది వేరువేరు కాదు, రెండు సైమల్టేనియస్గా జరగాలి అని ఈ అధ్యాయం బోధిస్తుంది. సాధారణంగా అందరూ భయపడిపోతూ ఉంటారు. గుళ్ళకి వెళ్తే ఎవరు భయపడరు, ఆశ్రమాలకు వెళ్ళారంటే ఇక్కడున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కొంతమంది భయపడే వాళ్ళు ఉంటారు. ఆశ్రమాలకు వెళ్తున్నారు ఎందుకు, ఏమవుతుందో, మళ్ళీ వాళ్ళు సరిగ్గా సంసారం చేస్తారో లేదో అని భయపడిపోతుంటారు. అదేవిధంగా కొంతమంది భయపడుతూ ఉంటారు, నేను ఐహిక జీవితంలో ఉన్నాను, నేనేంటి, నాకు ఆధ్యాత్మిక జీవితం నా వల్ల కాదు, అందుకే రావడానికి కూడా భయపడుతుంటారు. ఈసారి కొత్త కొత్తగా చాలా మంది వచ్చారు, చాలా సంతోషం. ఇది భగవద్గీత ఇలాంటివన్నీ నాకు కాదేమో, నేను సంసారంలో ఉన్నాను అని అనుకునే అపోహ కలిగిన వారు కూడా ఉంటారు. ఈ అపోహలన్నీ శారదాదేవి లాంటి వాళ్ళు దూరం చేస్తారు. గృహాన్నే తపోవనంగా ఎలా మార్చుకోవచ్చు అన్నది శారదామాత మనకి చూపిస్తారు. ఇప్పుడు మనం కర్మయోగం ద్వారా చూడాలి కాబట్టి కొన్ని క్యాచ్ వర్డ్స్ ఇప్పుడు చాలా పొద్దునుంచి విన్నాం కాబట్టి కొన్ని పదాలు చాలా నోటెడ్ అయ్యాయి కదా. ఆ నోటెడ్ అయిన పదాల త్రూ అమ్మ జీవితాన్ని మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా నియతం కర్మ అన్న పదం వచ్చింది. పని చేయకుండా ఉండలేం కాబట్టి మనకి సహజంగా వచ్చిన కర్మని ఫలాపేక్ష లేకుండా చెయ్యాలి అని. శారదాదేవి జీవితం చూస్తే చిన్నప్పటి నుంచి అతి కటిక దా దారిద్ర్యంలో పెరిగారు. కానీ అది ఎవరైనా చూస్తే చెప్పగలరా, చక్కగా తమ్ముళ్ళని తీసుకుని ఇప్పటికీ మనకి ఆమోద తీరానికి వెళ్తే అమ్మ అక్కడ తమ్ముళ్ళతో స్నానం చేయిస్తున్నారా అన్న ఆనందం ఇన్నేళ్ల తర్వాత కూడా ఆనందాన్ని కలిగించారు అంటే ఆమె ఎటువంటి జీవితాన్ని గడిపారు. తమ్ముళ్ళ లాలన పాలన చూసుకున్నారు. తల్లి ఒత్తులు చేసుకుని సంసారం గడిపేది, ఆ తల్లికి సహాయం చేసేవారు. వెళ్ళి అర ఏమంటారు మోకాల్లోతు నీటిలో గడ్డిని తీసి ఆ పనంతా ఎంత ఆనందంగా చేసేవారు. సహజం కర్మ, ఎక్కడికో వెళ్ళి ఏదో గొప్ప పనులు చేయక్కర్లేదు, నీకు సహజంగా నువ్వు కుటుంబంలో చేయాల్సిన పని, సమాజంలో చేయాల్సిన పనినే సరిగ్గా చెయ్యి అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అదే మనకి శారదాదేవి ఎంతో చక్కగా చూపించారు. అలాగే అలా భర్తకి కూడా సహాయం చేశారు, మనకి తెలుసు. తర్వాత అది ఇంకా కొంచెం విశదంగా చూద్దాం. ఈ విధంగా పని చెయ్యక తప్పదు, కానీ ఆ చేసే పనిని నిర్బంధంగా కాకుండా ఆనందంగా చేస్తే, ఇది భగవంతుడు నాకు ఇచ్చిన పని అని అనుకుని చేస్తే ఆ పని వల్ల మనం పొందే ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఎవరు ఆశ్రమాలకు వెళ్తున్నారని భయపడనవసరం లేదు. అలాగే ఐహిక జీవితంలో ఉంటున్న వారు ఆధ్యాత్మికత మనకి కాదని భయపడాల్సిన అవసరం రాదు. తర్వాత యజ్ఞ భావన అన్న పదం చాలాసార్లు వచ్చింది. యజ్ఞార్థం కర్మ అని. యజ్ఞ యజ్ఞ భావన అంటే offering to God and or God in others. అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు. మనం రోజు వండుకునేది భగవంతుడికి ఆఫర్ చేస్తాము. అలాగే పాతకాలంలో ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా భగవంతుని పేరు మీద కట్టించేవారు. భగవంతుడి ఇంట్లో నేను ఉంటున్నాను, ఆ విధంగా ఉండేది. అలాగే అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు కాబట్టి అందరినీ అదే భావనతో చూస్తే ఎంత మన జీవితంలో ఎంత మార్పు ఉంటుంది. అక్కడ భా భాగవతంలో శ్రీకృష్ణుడు అంటాడు, నేను అందరిలోనూ ఉన్నాను, అక్కడ నన్ను చిన్న చూపు చూసి విగ్రహంలో మాత్రం నన్ను పూజిస్తే అటువంటి వాడు చేసే పూజ షోకు మాత్రమే, కురుతే అర్చ విడంబనం అని స్పష్టంగా చెప్తాడనమాట. అంటే మనం ఉన్న చోటు నుంచి భగవంతుని వరకు తీసుకువెళ్తోంది ఈ కర్మయోగం. అథమాం సర్వేషు భూతేషు భూతాత్మానం కృతాలయం అర్హయేత్ దానమానాభ్యాం మైత్ర్యా అభిన్నేన చక్షుష. నేను అందరి హృదయాల్లో గుడి కట్టుకుని ఉన్నాను, ఆ గుడి కట్టుకుని ఉన్న నాకు దానమానాభ్యాం, అవసరంలో ఉన్న వాళ్ళకి దానం చేయండి, అందరినీ గౌరవించండి, అందరినీ భగవత్ స్వరూపాలుగా భావించండి, మైత్రి అందరితోనూ స్నేహభావం కలిగి ఉండండి, అభిన్నేన చక్షుష, నేను వారు ఒకటే, ఎందుకంటే ఒకే పరమాత్మ ఉన్నారు. ఆ విధంగా అందరినీ చూడాలి అని శ్రీకృష్ణుడు శ్రీమద్ భాగవతంలో చెప్తాడు. ఆ విధంగా ఆ అమ్మ దీన్నే మనకి తన జీవితంలో చేసి చూపించారు. జయరాం బాటిలో కరువు వచ్చినప్పుడు అందరూ కరువు తిండి లేక అల్లల్లాడుతుంటే తండ్రి ఏం చేశారు, శారదమ్మ తండ్రి తను దాచుకున్న ధాన్యాన్ని దంపించి బియ్యం చేసి పులగం వండినప్పుడు అమ్మ ఆ చిన్న వయసులోనే ప్రారంభించింది తన సేవా కార్యక్రమాల్ని. అదేదో సేవ చేసినట్టు కాదు, అందరూ ఆక వేడివేడిగా తినలేకపోతుంటే రెండు చే అక్కడ ఏం లేదు వాళ్ళకి, ఏమంటారు విసనకర్రలు కూడా లేకపోయినా చేతులతోనే దాన్ని చల్లార్చడానికి విఫల ప్రయత్నం చేసింది మన శారదమ్మ. అలాగే స్వామి వివేకానంద సేవా కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు శ్రీరామకృష్ణుల్ని తప్పుగా అర్థం చేసుకున్న కొంతమంది నరేన్ మనందరినీ తప్పుదోవ పట్టిస్తున్నాడు అని గృహస్థ శిష్యులు, సన్యాసి శిష్యులు ఒకే విధంగా విమర్శించారు. అమ్మ మాత్రం అన్నారు, నరేన్ చేస్తున్నది సమంజసమే, ఎవరికైతే ఇది ఇష్టం లేదో వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఈ సంఘం నుంచి వెళ్ళిపోవచ్చు అని అమ్మ స్పష్టంగా చెప్పారనమాట. అలాగే కాశీ వెళ్ళినప్పుడు అక్కడ సేవాశ్రమం చూసి ఇక్కడ అందరూ రోగుల ద్వారా భగవంతుణ్ణి పూజిస్తున్నారు, నారాయణుణ్ణి పూజిస్తున్నారు అని నేను స్పష్టంగా చూస్తున్నాను అని అమ్మ పది రూపాయల నోటు అక్కడ విరాళం ఇవ్వడం మనకి తెలుసు. కాబట్టి ఈ యజ్ఞ భావన ద్వారా పని ఎలా చేయాలి అన్నది అమ్మ మనకి నేర్పించారు కదా. ఉన్న దాంట్లో మనం ఇతరులకి సహాయం చేయడం, భగవంతుడున్నాడు అని గ్రహించినప్పుడు మనం ఏం చేస్తాం, ఇతరులతో అసమంజసంగా ప్రవర్తించలేము, మంచిగా ఉండడానికే ప్రయత్నిస్తాము. అలా అలాగే పరస్పరం భావయంతః అన్న పదం వచ్చింది. ఈ పరస్పరం భావయంతః అన్నది ఈ యజ్ఞ భావనకి కొనసాగింపు. సమాజం అంటేనే గివ్ అండ్ టేక్. నేను తీసుకుంటాను కానీ ఇవ్వను అని ఎవరు అంటూ సమాజంలో ఉండలేరు. అటువంటి వారిని ఎవరు ఇష్టపడరు కూడా. ఒకరి శ్రేయస్సు మరొకరి శ్రేయస్సు మీద ఆధారపడి ఉంటుంది. జన్మనిచ్చారు తల్లిదండ్రులు, వారిని పట్టించుకోకుండా ఉండగలనా? చదువు చెప్పారు గురువులు, ఆ సమాజం నాకు ఆ జీవనాధారాన్ని ఇస్తోంది, అంతా ఒకరి మీద ఒకరి ఆధారపడి ఉన్నాం కాబట్టి అది ఆ పరస్పరం భావయంతః, ఒకరినొకరు సహాయం చేసుకుంటూ అందరూ ముందుకెళ్ళండి అన్న గీతా శ్లోకం భావం. ఇంట్లో కానీ సమాజంలో కానీ ఆఫీస్లో కానీ ఇది చాలా తప్పనిసరి. అమ్మ ఇది ఎంతో సహజంగా చేస్తుంటారు. ఇళ్లల్లో కూడా ఇప్పుడు బంధువుల మధ్య కూడా మనస్పర్ధలు ఉంటాయి కదా, మనకి తెలుసు రాధు నళిని మధ్య మనస్పర్ధలు ఉంటాయి. కానీ అమ్మ ఎంత సహజంగా దాన్ని పోగొట్టారు. రాధు ఇంటికి సారి పంపాలంటే నళిని అయితే అమ్మో ఇంత పంపుతున్నావా అనేది, ఆమె దగ్గరికి వెళ్ళి ఇగో ఇంత పంపుతున్నాను, ఎలా ఉందమ్మా చూడు, ఓకేనా లేకపోతే ఇంకొంచెం ఏమైనా చేరుద్దామంటే, ఇదేంటి నా మన పరువు పోగొట్ట దత్త, ఇంకొన్ని ఈ కాస్త ఏం పంపిస్తావు, ఇంకా ఈ సరు ఈ సరుకులు కూడా చేర్చు అని చెప్పింది. ఆ విధంగా ఒకరినొకరు ఇప్పుడు రా కొట్టుకునే రాధు నళిని స్నేహితులైపోయారు. ఆ పరస్పరం భావయంతః లేకపోతే అవ్వదు. అలాగే సన్యాసులకు గృహస్థులకు మధ్య పరస్పరం భావయంతః ఉండాలి. సన్యాసి సంపాదించడు, గృహస్థులు సంపాదించినది తా తాము అనుభవించకుండా సేవా కార్యక్రమాలకి వాటికి ఇస్తారు. ఇది కూడా అమ్మ ఎంతో చక్కగా జరిగేలాగా వారికి బోధించేవారు. ఉన్న దాంట్లో ఎలా సేవా కార్యక్రమాలకి విరాళం ఇవ్వాలి. అలాగే సన్యాసులకి మీరు మీకు కర్తృత్వం ఉండకూడదు, మీరు వారి డబ్బుని సేవగా చేస్తున్నారు, అలాగే వారితో ఎక్కువ సంపర్కం కూడా పెట్టుకోకూడదు. అలా ఇద్దరికి మధ్య ఏ విధంగా పరస్పరం భావయంత, మీరు ఓన్లీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించాలి, అంతేకాని ఎక్కువ సంపర్కం పెట్టుకుని నీ స్వభావాన్ని కూడా కోల్పోకూడదు అని చెప్పి సన్యాసులకి బోధించారు. అందరూ చరితామృతం చదివిన వారు చాలామంది ఉన్నారు, ఈ వివరాలన్నీ తెలిసినవే. ఈ విధంగా అందరినీ కర్మయోగులుగా మార్చేందుకు, ఎవరిలో అహంకారం పొడసూపకుండా ఉండేందుకు అమ్మ ప్రయత్నించారు.
ఎవరికి చెందినవి వారికి ఇవ్వాలి. ఇప్పుడు మనం తినలేనిది ఆవు ఒక్కోసారి తినగలుగుతుంది, ఆవు తినలేనిది చేపలకి వేయొచ్చు, మా తొక్కులుంటే మొక్కలకి వేయొచ్చు, ఏది వృధా కాదు. అంటే ఇప్పుడు ఏ విధంగా అయితే పొద్దున్న మాతాజీ చెప్పారు, ప్రతి ఈ సమాజ సమాజంలో కాదు విశ్వంలో ప్రతి పురుగు ప్రతి జంతువు కూడా దాని ఫంక్షన్ దానికి ఉంటుంది. అలాగే మనం కూడా దేనికి చెందింది దానికి ఇవ్వాలి, ఏ వస్తువుని వృధా చేయకుండా ఈ పరస్పరం భావయంత ఆవులకి ఇవ్వాల్సింది ఆవులకి, చేపలకి ఏం ఆహారం ఇవ్వాలో వాటికి, మొక్కలకి మనం ఏం ఆహారం ఇవ్వాలో మొక్కలకి, ఆ విధంగా చెయ్యాలి అని చెప్పి అమ్మ బోధించారు. తర్వాత తస్మాద్ అసక్త సతతం వచ్చింది. ఫలాపేక్ష చేయడం లేకుండా చేయడం వల్ల ఏమవుతుంది, మనస్సు పరిశుద్ధి అవుతుంది, అంతేకాకుండా సమాజం కూడా సవ్యంగా సాగుతుంది. శారద జయరాంబాటిలో ఉండగా భర్త పిచ్చివాడని తెలిసింది, తనకి సాంసారిక సుఖాన్ని ఏమీ ఇవ్వలేడు అని తెలుసు. అయినా కూడా ఎందుకు వెళ్ళారు? అందరూ లెక్కలు కడుతూ కూర్చుంటే ఇంట్లో నేనెందుకు చేయాలి, అయితే ఎవరో ఒకళ్ళు సర్దుకుపోవడానికి ముందుకు రాకపోతే కుటుంబం ఎలా గడుస్తుంది? ఆమె బాధ్య లెక్కలు కట్టకుండా నా భర్త కాబట్టి నేను సావిత్రి ఏ విధంగా అయితే సత్యవంతుణ్ణి పొందగలదు అని బా నమ్మకం ఉండింది. అమ్మ అలాగే దక్షిణేశ్వరం వెళ్ళింది కాబట్టి ఆమెకి గొప్ప ఫలితమే లభించింది, ఫలితం ఏం తక్కువ లభించలేదు. ఆ అమ్మ అంటారు ఈ విధంగా భార్యాభర్తలు బంధువులు లోటుపాట్లు సహజంగా ఉంటాయి. లెక్కలు కడితే ఏమవుతుంది, మనకి అశాంతి. ఏ ఒక్కరు ముందుకొచ్చినా కూడా కుటుంబంలో శాంతి ఉంటుంది. ఒక్కోసారి కుటుంబంలో మనకి అటువంటి వారు కనిపిస్తూ ఉంటారు. కొంతమంది ఎంతో శాంతంగా ఉన్న వాళ్ళు వాళ్ళే ఆ ఇంటికి పెద్ద దిక్కు అవుతారు. ఆఫీసుల్లో కూడా అందరూ అశాంతితో ఉంటే ఎవరో ఒకరు కనిపిస్తారు మనకి, వాళ్ళు వాళ్ళని అందరూ అప్రోచ్ అవుతూ ఉంటారు. ఆ విధంగా మనం ఉండడానికి ప్రయత్నించాలి. అందుకే అమ్మ దగ్గరికి అందరూ వచ్చేవారు కదా. అమ్మ లెక్కలు కట్టి ఎప్పుడు పని చేయలేదు. ఆ అమ్మ ఇంటి ఆడపడుచు కదా, ఆడపడుచుకి ఎంత విశేష అధికారాలు ఉంటాయి, అందరూ భయపడతారు ఆడపడుచు అంటే కదా, అవునా కదా? ఆడపడుచు అంటే సాధారణంగా ఆడపడుచు అంటే నేను చూసినది స్త్రీలందరూ భయపడతారు. ఎంతైనా బా ఎన్నో విశేష అధికారాలు ఉంటాయి, ఎంతైనా అందరినీ చేతిలో పెట్టుకోవచ్చు. కానీ అమ్మ మరదళ్ళకి తల్లిలాగా సేవ చేసింది. ఆ విధంగా ఎప్పుడూ ఆధిపత్యం అన్నది చెల చెలాయించలేదు. అలాగే మనం ఏమనుకుంటాం, నేను కొంచెం ఎక్కువ పని చేస్తే అందరూ నా నెత్తి మీద వేసి వెళ్ళిపోతారు ఆఫీసుల్లో కానీ ఇళ్లల్లో కానీ అనుకుంటాం. అలా అనుకుని మనమే అశాంతికి గురవుతాం. అలా కాకుండా ఎవరైతే పోన్లే నే నేనన్నా చేయొచ్చు కదా, నేనెందుకు అలా ఉండాలి అని చేశారనుకోండి, అలా చే నిస్వార్థంగా చేసిన వాళ్ళకే ఎక్కువ ఆనందం ఉంటుంది. కానీ అది తెలియక మనం లెక్కలు కట్టి అశాంతిని కొని తెచ్చుకుంటాం.
తర్వాత విగత జ్వరహ అని చెప్పాడు. యుధ్యస్వ విగత జ్వరహ, నువ్వు సమాజంలో ఉండే చేసే పనిని జ్వరం లేకుండా చెయ్యి. జ్వరంతో ఏం పని చేయగలుగుతావు? శరీరంలో జ్వరం వస్తే ఏ విధంగా పని చేయలేవు, మనసుకి జ్వరం వచ్చినా పని చేయలేవు. మనసుకి జ్వరం ఏంటో పొద్దున్న మాతాజీ చెప్పారు. మనం ఏం చేస్తాం, పని చేసినా కసురుకుంటూ విసురుకుంటూ పని చేస్తాము. అప్పుడు ఏమవుతుంది, దాని క్వాలిటీ, ఆ పని యొక్క గుణం తక్కువైపోతుంది. ఒక మంచి యంత్రం ఉందంటే అది తక్కువ శబ్దం చేస్తుంది, పని ఎక్కువ చేస్తుంది. హై క్వాలిటీ కంప్యూటర్ ఉంటే అది ఎక్కువ పని చేస్తుంది. అదేవిధంగా మన క్వాలిటీ ఎక్కువ ఉంటే పని ఎక్కువ చేయగలుగుతాం, తక్కువ శబ్దం చేస్తాం. అంటే మనం చేస్తున్నట్టు ఏం కనిపించదు, కానీ చాలా గొప్ప పనులు చేయగలుగుతాం. అదే విసురుకుంటూ కసురుకుంటూ ఆ హడావిడి చేస్తూ ఉంటే ఆదిలోనే ఆర్భాటం చేస్తే మధ్యలోనే అంతా గల్లంత అయిపోతుంది అంటారు కదా, ఆ విధంగా అవుతుంది. మనసుకి ఏ విధంగా జ్వరం వస్తుంది? ఒత్తిడి, నేను ఇంత పని చేయగలనో లేదో, నా మీద రుద్ది అందరూ వెళ్ళిపోయారు, నాకెందుకు ఈ కర్మ, అలా తర్వాత నేను చేసిన తర్వాత సరిగ్గా చేశానని అందరూ మెచ్చుకుంటారో లేదో, ఈ పనికి తగ్గ విలువ నాకు ఇస్తారో లేదో అన్న ఒత్తిడి ఉంటుంది. అలాగే ఫలితం సరిగ్గా వస్తుందో లేదో. తర్వాత ఇతరులతో పని చేసినప్పుడు ఏమవుతుంది? ఘర్షణ. ఒక్కరం ఉంటే అందరం పరమహంసలమే. ఇతరులతో పని చేసినప్పుడే మన సహజ స్వభావం బయటకు వస్తుంది. అప్పుడు మనం మనం ఏంటో మనకి తెలుస్తుంది, అవతల వారికి కూడా తెలుస్తుంది. ఇతరులతో పని అంటేనే ఘర్షణ. అందుకే ఇళ్లలో ఒక్క పిల్ల, ఒక్క అమ్మాయి లేదా ఒక్క అబ్బాయి ఉన్నప్పుడు సాధారణంగా తెలియదు. వాళ్ళే మేము ఇంటికి రాణి రాజులమని పెరుగుతూ ఉంటారు. ఇంకొక అబ్బాయి లేకపోతే ఇంకొక అమ్మాయి పుట్టినప్పుడు అప్పుడు చూస్తాం వాళ్ళిద్దరి మధ్య కొట్లాటలు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తప్పించి కొట్లాడుకొని అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు సాధారణంగా ఉండరు. ఈ విధంగా ఘర్షణ అన్నది ఇళ్లల్లోనూ ఆఫీసుల్లోనూ ఉంటుంది. ఇదంతా దేనివల్ల? సర్దుబాటుతనం లేకపోవడం వల్ల జరుగుతుంది అని అమ్మ మనకి ఎక్కడెలాగో అక్కడలాగా, ఎప్పుడు ఎలాగో అప్పుడు అలాగా, ఎవరితో ఎలాగో వారితో అలాగా నువ్వు సర్దుకుపోవడం నేర్చుకుంటే చాలా శాంతి లభిస్తుంది అని మనకి చెప్పారు. అప్పుడు మనకి ఈ మానసిక జ్వరం అన్నది రాదు. లేకపోతే మనము మనం అనుకుంటాం వాళ్ళు నేను అనవసరంగా చేసి ఎందుకు నెత్తి మీదకి తెచ్చుకోవాలని మనమే నిజంగానే నెత్తి మీదకి తెచ్చుకుంటున్నాం జ్వరాన్ని. అది మనం గుర్తించాలి. శ్రీకృష్ణుడు యుధ్యస్వ విగత జ్వరః అన్నాడు. దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు శారదాదేవి ఎంత పని చేసేవారు మనకి తెలుసు. శిష్యులు పెరిగిన కొద్దీ వంట పెరుగుతోంది, వంట పెరిగిన కొద్దీ పని పెరిగిన కొద్దీ ఆమె ఆనందం కూడా పెరుగుతోంది. ఆనందపు పూర్ణ కుంభం నా హృదయంలో ఎవరు పెట్టారా అనిపించింది, పొంగి పొర్లుతున్న ఆనంద పూర్ణ కుంభమని అమ్మ అన్నారు. అయితే ఈ విధంగా ఎలా సాధ్యమైంది? అమ్మ అందరినీ తన సంతానంగా భావించారు. ఇప్పుడు ఇంట్లో అమ్మ వంట వండుతుంది, అమ్మకి ఎంత గుర్తింపు ఉంటుంది. అమ్మ ఇక్కడ చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ అనే ఉంటారు, అమ్మ ఈ కూర బాగాలేదు ఆ కూర బాగాలేదని పిల్లలు కానీ భర్త కానీ ఇలా ఇంట్లో విమర్శలే ఉంటాయి. కానీ అమ్మ ఇంకా ఆనందంతోనే చేస్తుంది, పోనీ ఇవాళ బాగాలేకపోతే రేపు బాగా చేస్తాను అని. అలాగే అమ్మ ఎంతమంది పిల్లలు ఉన్నారో, రామచంద్ర దత్త వచ్చి నేను ఇవాళ ఇది తింటానంటే ఓ నా మా నా సంతానం ఇది తింటానని కోరుతున్నాడు. నరేన్ వచ్చాడంటే ఏమంటారు, శనగలతో దళసరి చపాతీలు చేయాలి. అదంతా ఎంతో ఆనందంగా నా సంతానం అన్న భావన అమ్మకి వచ్చింది కాబట్టి అమ్మ ఆ పని చేయగలిగారు. అంటే పిల్లలకి తినిపించడంలో సంతోషం, భక్తులు ఎక్కువైన కొద్దీ ఆమెకి పని ఎక్కువైన కొద్దీ సంతోషం. ఇంకా ఏంటంటే పురమాయించక ముందే బాధ్యత, మనం బాధ్యత తీసుకోవడానికి ఒకసారి వెనుకుంటాం. ఈ బాధ్యత తీసుకున్నానంటే దాన్ని పూర్తి చేయాలి, అందుకని బాధ్యతను ఎత్తుకెత్తుకునే ముందు కొంచెం ఆలోచిస్తాం. అమ్మ చెప్పే ముందే బాధ్యతను ఎత్తుకెత్తుకున్నారు. గురు మహారాజ్ చెప్పారు, అని పిల్ల శిష్యుల బాధ్యత అంతా నువ్వే తీసుకోవాలి, ఇంకా చెప్పలేదు. అయినా బాబురామ్కి ఎందుకు అన్ని చపాతీలు పెడుతున్నావు అంటే అతని బాధ్యత నేను తీసుకుంటాను, మీకెందుకు. గురు మహారాజ్ చాలా సంతోషం వేసింది. అంటే పురమాయించక ముందే పని బాధ్యత అంతా కూడా నెత్తికెత్తుకున్నారు, అంతా ఆనందంగా చేశారు. అలా అని కొంతమంది ఉంటారు ఏంటంటే వాళ్ళకి పిచ్చి అనమాట, పని చేయకపోతే తోచదు, అందుకని ఏదో ఒక చేస్తుంటారు. అలా కాదమ్మ, ఇప్పుడు ఏదో మనకి చూస్తే అలాగే అనిపిస్తుంది కదా, ఏంటి ఆ చిన్న నహబత్ గదిలో చేస్తున్నారు, వంట చేస్తున్నారు, అసలు బయటికి రావట్లేదు, వెదురు బొంగులో కన్నం పెట్టి చూస్తున్నారు, ఏంటి ఆ జీవితం అని. కానీ అమ్మ అలానే వర్కహాలిక్ కాదు, దాని వెనుక బ్యాక్గ్రౌండ్ ఏముంది, సాయంత్రం అయ్యేటప్పటికి అంతా నిశ్శబ్దం, ఆరతి, జపధ్యానాలు, అలాగే తెల్లారికట్ల కూడా జపధ్యానాలు. అప్పుడు ఏమైంది, మనసు పరిశుద్ధి అయ్యి అందరూ నా సంతానం అన్న భావన వచ్చింది, అక్కడ ఆనందం కలిగింది. అమ్మకి పరిశ్రమని మనం ఎలా చెప్పగలుగుతాం, అమ్మే చెప్తున్నారు, ఆనందపు పూర్ణ కుంభం నా హృదయంలో ఉంది అని ఆమె చెప్పారు. కాబట్టి విగత జ్వరహ ఎలా పనిచేయాలో అమ్మ మనకి చూపించారు. తర్వాత యద్యదాచరతి శ్రేష్ఠ అని వచ్చింది కదా, అమ్మ ఒక చోట అన్నారు ఆదర్శానికి అవసరమైన దానికంటే నేను ఎక్కువే చేశాను అని ఒక చోట అన్నారు. అయితే ఒకసారి రిలేటివ్స్లో ఎవరో బంధువులు ఎవరో అమ్మని ఈసడించుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, మర ఒక మరదలు అలాగే మేనకోడలు, ఏంటత్త నువ్వు ఇలాంటి దానివా అంటే నాలాంటి దాన్ని మరొకరిని చూపు చూద్దాం అన్నారు అమ్మ. అంటే అంత ఆదర్శంగా ఉండేలాగా అమ్మ జీవించారు, అందుకని అలా అనగలిగారు, నాలాంటి దాన్ని మరొకరిని నువ్వు చూపగలవా అని అన్నారు. కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు కదా, నానవాప్తం అవాప్తవ్యం, నాకు పొందాల్సింది ఏం లేదు, నేను చేయాల్సింది ఏం లేదు, కానీ నేను చేయకపోతే వీళ్ళంతా నన్ను చూసి నేర్చుకుంటారు కాబట్టి నేను చెయ్యాలి అని. అలాగే అమ్మ నోటితో ఆ మాట అనలేదు, కానీ అమ్మకి పని చేయాల్సిన పని ఏంటి, ఎంతో శిష్యులు ఉండేవారు. ఒకసారి అక్కడ జైరాంబాటిలో రాత్రిపూట ల్యాంతన్ పట్టుకొని పెరట్లో రాళ్ళు ఏరుతున్నారంట. అంతకు ముందు రోజు చూశారు ఎవరు వచ్చిన భక్తులు రాయి గుచ్చుకొని బాధపడ్డారని. ఒక శిష్యుడు వెళ్ళి, అమ్మ నువ్వెందుకు చేస్తున్నావు అమ్మ, మేం చే మేమున్నాం కదా అంటే, చేస్తూనే ఉన్నారు కదమ్మా, నా నా సంతానం బాధపడుతుంటే నాకు బాధగా ఉంది. అమ్మకి చేయాల్సిన పని ఏంటి? కానీ అమ్మ అంత పని చేశారు. అలాగే మనకి తెలుసు, అమ్మని భక్తులు సింహాసనం మీద కూర్చోబెట్టినట్లు కూర్చోబెట్టి పూజ చేసేవారు. ఒకరోజు అలాగే అమ్మ పుట్టినరోజున అందరూ ఏమంటారు తామర పూలు అన్ని తీసుకొచ్చి సిద్ధంగా ఉన్నారు. అందరూ లైన్ కట్టి ఉన్నారు పూజ చేయడానికి. అమ్మే కనిపించట్లేదు, దేవతే కనిపించట్లేదు. ఎక్కడ ఈ దేవత అని చూస్తే పక్కింటి స్త్రీకి చెవిలో కురుపు లేచి పస కారుతుంటే అక్కడ శుభ్రం చేయడానికి వెళ్ళింది. ఒక పక్క దేవతలా పూజలు అందుకుంటున్నారు, మరొక పక్క ఈ విధంగా కర్మ యజ్ఞాన్ని చేస్తున్నారు. ఒకవేళ అమ్మ అలా చేయలేదనుకోండి, పూజలు అందుకోవడమే గనక మనం చరితామృతంలో చదివితే మనమేమనుకుంటాం, మనం అమ్మని అలా ఆదర్శంగా తీసుకోగలమా? లేదు. అంటే మన వాళ్ళు అంతా ఆ విధంగా జీవితాన్ని గడుపుతారు. మనం దాంట్లో ఒక్క భాగాన్నైనా మనం ఆచరిస్తే మన జీవితాలు బాగుపడతాయని అవతారాలు ఎప్పుడు కూడా వాళ్ళు చే ఎంతో ఆదర్శాన్ని మన ముందు పెడతారనమాట. అమ్మ అన్నారు ఒక చోట, అమ్మ ఏంటి ఇంత కష్టపడుతున్నారు అంటే ఎంతో సహజంగా ఉన్నారు, ఏం రసగుల్లాలు తినడానికి వచ్చామా, ఇది తప్పదు, ఇవన్నీ చెయ్యాలి కదా అని చెప్పి అంటారు. తర్వాత మనం చూసి నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, మనకంటే చిన్నవాళ్ళు, టీచర్స్ అయితే పిల్లలు, తల్లిదండ్రులు అయితే పిల్లలు, అలాగే ఆఫీస్లో సీనియర్స్ని చూసి జూనియర్స్ అన్ని మన మనల్ని చూసి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎంత చిన్నపిల్లలని వాళ్ళని చూసి వాళ్ళ చిన్నపిల్లలు నేర్చుకుంటారు. ఆ విధంగా యద్యద్ ఆచరతి శ్రేష్ఠ. కాబట్టి మనందరం కూడా కొంచెమైనా ఆదర్శంగా ఉండడానికి ప్రయత్నించకపోతే మన జూనియర్స్, మన చిన్నవాళ్ళు ఇంకా శిథిలమైపోతారు. కాబట్టి మనం కూడా అలా ఆదర్శంగా ఉండడానికి, కొంచెమన్నా ఆదర్శంగా ఉండడానికి ప్రయత్నించాలి, చాలా అలర్ట్గా ఉండాలన్నమాట. తర్వాత అమ్మ జీవితంలో మనకి చాలా నచ్చేది ఇక్కడ సక్తా కర్మణి అవిద్వాంస, కర్మణి అవిద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాన్ తథా అసక్తః. ఎలాగైతే తెలివి తక్కువ వాళ్ళు చాలా ఆసక్తితో పనిచేస్తూ ఉంటారో, విద్వాంసులు అదే పనిని ఆసక్తి లేకుండా చేసి చూపిస్తారు. సంస్కృతంలో ఒక చక్కటి శ్లోకం ఉంది, ఏంటంటే ప్రాజ్ఞస్య చ మూర్ఖస్య ప్రాజ్ఞస్య మూర్ఖస్య చ కర్మయోగే సమత్వం అభ్యేతి తను న బుద్ధి. ఒక గొప్ప తెలివైన వాడు, ఒక మూర్ఖుడు, ఇద్దరు పనిచేస్తుంటారు. ఇద్దరు పనిచేస్తే తను అంటే శరీరం, ఆ పని చూస్తే ఒకేలా కనిపిస్తుంది, కానీ వాళ్ళు చేసే బుద్ధి ఒకటా?
కాదు. బుద్ధి వాళ్ళ వాళ్ళ బుద్ధి మాత్రం వేరుగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు చేసే పని, ఇప్పుడు అమ్మ ఊడు ఇల్లు ఊడవడం, మనం వేరే వాళ్ళు ఇల్లు ఊడవడం, గాంధీ గారు చీపిరి పట్టుకున్నారు, లేకపోతే నివేదిత ఆ చీపిరి పట్టుకోవడం వేరే వాళ్ళు చీపిరి పట్టుకోవడంలో చాలా తేడా ఉంది కదా. వాళ్ళు మిగతా వాళ్ళకి ఉదాహరణ చూపడం కోసం మిగతా వాళ్ళు ఏ పని అయితే ఆశ ఫలం ఫలాన్ని కోరుతూ చేస్తున్నారో వీళ్ళు దాన్నే ఎంతో చక్కగా నిర్వర్తించి మనకి చూపిస్తారు. ఉదాహరణకి సంసారం అంటేనే లంపటం. ఇప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో రాని వాళ్ళు కూడా అబ్బా సంసారం ఎవరు ఆనందంగా, నేను చాలా ఆనందంగా ఉన్నానని గుండె మీద చెప్ చేసుకుని చెప్పగలిగేది ఎవరు? చాలా తక్కువ మంది ఉంటారు. అందరు కూడా అబ్బా ఏంటి సంసారం, ఆ చిన్నతనంలో తెలియదు, తర్వాత కొంచెం పెద్దవగానే వివాహం అయ్యి కొన్ని సంవత్సరాలు అవగానే ఎందుకు వచ్చిందిరా బాబు ఈ సంసారం, అప్పుడు వాళ్ళు తెలియకుండానే అబ్బా మీ పని బాగుంది అని మాతో అంటూ ఉంటారనమాట. ఆ విధంగా లంపటం లాంటి సంసారాన్ని శారదాదేవి శ్రీరామకృష్ణులు ఎంత ఆనందంగా ఒకరినొకరు ఆ నన్ను శ్రీరామకృష్ణులు ఎంత బాగా చూసుకున్నారో, శారదమ్మ నాకు ఎంత బాగా పథ్యం పెట్టిందో, అలా ఇద్దరు ఎంత సంతోషంగా ఒకరి అభిప్రాయాల్ని ఒకళ్ళు గౌరవించుకుంటూ వారు జీవించారు. ఇద్దరి హృదయ తంత్రులు ఒకే శృతిలో మీటబడేవి అని, మోగేవి అని ఎవరో ఒక చోట రాస్తారనమాట. అలాగే ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చూసుకోవడమే కష్టం, అత్తామామలు చూసుకోవాలంటే భారం. ఇంకా మేనకోడళ్ళు వీళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ కాలంలో అందరం చేతులు ఎత్తేస్తాం. అమ్మ ఇంట్లో ఎవరు మేనకోడళ్ళు, మరదళ్ళు, పెళ్లి కాని ఒక మావయ్య ఉన్నాడు, మావయ్య, అలాగే శిష్యులు వస్తున్నారు, గ్రామస్తులు వస్తున్నారు, అందరినీ కూడా ఆమె ఒకే విధంగా అందరినీ ఒకే ఆప్యాయత మనకి చూపించడం తెలుసు. అయితే భక్త ప్రవాహం లాగా వస్తుండేది, మామూలుగా కూడా కాదు. ఎలా అంటే ఆ ఊళ్ళో వాళ్ళందరూ చెవులు కొరుకునేవారు, ఏంటి వీరింటికి ఇంతమంది వస్తున్నారు, ఏంటి వీరేం కులం వారేం కులం, ఆమె బ్రాహ్మణ కులం కదా, ఏ వీళ్ళు చూస్తే బ్రాహ్మణులలో ఇంతమంది వస్తున్నారేంటా, విదేశీయులు వస్తున్నారేంటా అని అందరూ ఆశ్చర్యపోయేంతలా భక్త ప్రవాహం వచ్చేవారు. అయితే అమ్మ అందరినీ ఒకే విధంగా ఆతిథ్యం ఇచ్చారు. అయితే ఏ ఎలా ఆమెకి సాధ్యమైంది అంటే భగవంతుడు అనే హారంలో మనందరినీ పూసల్లాగా గుచ్చేశారనమాట అమ్మ. ఈనాడు మనం వచ్చిన మనం అన్ని కూడా అందరినీ ఒకే భగవంతుడు అనే హారంలో పూసల్లాగా గుచ్చడం వల్ల అందరూ అక్కడ ఒక్కటైపోయాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా శారదా రామకృష్ణ భక్త కుటుంబం అంతా ఒక్కటే అన్న. లేకపోతే బంధువులు అంటే కొంతమంది ఉంటారు, మనకి ఎంతమంది బంధువులు చెప్పండి? ఇళ్ళల్లో ఒక్క ఒక ఫ్యామిలీలో ఎంతమంది బంధువులు ఉంటారు? మనకి ఏ ఊరు వెళ్ళినా ఎన్ని చోట్ల రామకృష్ణ మఠాలు, శారదా మఠాలు, అందరూ మనకి బంధువులే. ఆ విధంగా మనం గిరిగీసుకుని కూర్చుంటాం కదా మన సంసారం అని, ఆ దాని నుంచి బయటకు వచ్చి మొత్తం విశ్వాన్ని ఏ విధంగా పెనవేసుకోవాలి అని చెప్పి అమ్మ మనకి చూపిస్తారు. తర్వాత ఇదంతా జరగాలంటే ఏం కావాలి?
ఇదంతా చెప్పుకున్నంత సహజంగా జరగదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అమ్మ జప ధ్యానాలు చేసేవారు అని. అమ్మ చెప్పారు సాధన కావాలి, సాధన ఉన్నప్పుడే ఇదంతా సవ్యంగా జరుగుతుంది. అయితే సాధన అంటే మనందరం భయపడిపోతాం, సాధన ఏం, మనమేం సాధన చేస్తామని. అది కూడా అమ్మ చెప్పారు, భయపడాల్సింది ఏం లేదు, మంత్రం పుచ్చుకున్నావు కదా, లేకపోయినా భగవంతుడి నామం చెయ్యి, అలాగే భగవంతుడి లీలామృతాన్ని చరితామృతాన్ని చదువు, అది దాన్ని ఆలోచించినప్పుడు నీ మనసు పరిశుద్ధి అవుతుంది. అలాగే భగవంతుడికి ప్రార్థించు, భగవంతుడు ఎవరు నావాడు అన్న భావన ఉంటే చాలు, అదే సాధన, నువ్వేదో గొప్ప వేరే సాధన చేయక్కర్లేదు అని కూడా అమ్మ మనకి చెప్పారు. ఈ సాధన ఉన్నప్పుడు కర్మయోగం అన్నది అది ఆయిల్ లాగా అనమాట. ఆయిల్ వేస్తే యంత్రం ఎలాగైతే శబ్దం చెయ్యదో ఆ విధంగా మనం కర్మయోగాన్ని బాగా చేయగలుగుతాం ఈ సాధన అనే చమురు ఉన్నప్పుడు. ఇక చివరిగా అంతా అయిన తర్వాత ఇదంతా విన్నప్పుడు అర్జునుడికి అలాగే డౌట్ వచ్చింది, సాధారణంగా ఇదెంతో మంచి విషయాలు చెప్తున్నావు, కానీ మేమెక్కడున్నాము, రాగద్వేషాలు కామక్రోధాలు వీటిలో ఉన్నాము, మా అంటే కావాలని లేదు, నాకు అదే కావాలని ఉంది. ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ముందు అడిగాను నన్ను పనిలో ఎందుకు పెడుతున్నావు అని, ఇప్పుడు నాకు అర్థమైంది నైష్కర్మ్యం నాకు కాదు అని. నైష్కర్మ్యం అన్నది ఎంతో గొప్ప స్థితి. ఇప్పుడు మనకు కూడా ఆలోచిస్తే నాకు కూడా చాలా ఇష్టం, ఈ అధ్యాయంలో ఇష్టమైన విషయం నైష్కర్మ్యం, చాలా బాగుంది. అదేంటంటే మనకి ఒక సైకిల్ ఉంటే స్కూటర్ కావాలనిపిస్తుంది, స్కూటర్ వచ్చాక సైకిల్ వద్దు, అదే కారు వచ్చాక స్కూటర్ మీద ఎవరికి మోజు ఉండదు, అలాగే విమానంలో వెళ్తే ట్రైన్లో వెళ్ళాలని అనిపించదు. అదేవిధంగా ఎప్పుడైతే యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః, దేన్ని పొందాక ఇంకా మన ఇంకేం పొందాలని అనిపించదు. ఆ పరమానందాన్ని పొందినప్పుడు మనం కోరికలతో కదా పనిచేస్తుంటాము, ఆ కోరికలు లేనప్పుడు పని ఏం చేయాలనిపించదు, పరమానందంలో ఉంటాము, అది నైష్కర్మ్యం. అయితే దాన్ని చేరుకోవాలంటే నేను ఎక్కడున్నాను, రాగద్వేషాలు కామక్రోధాలు వీటి మధ్యలో ఉన్నాను కదా. అయితే ఎలాగా అంటే వీటి బారి నుంచి రక్షించబడాలంటే సాధన చేయాలి. దాంతోపాటు అమ్మ చక్కగా చెప్పారు సంతృప్తి, ఉన్నదానిలో సంతృప్తి పడితే కామాల నుంచి నువ్వు రక్షించుకోవచ్చు. అలాగే క్రోధం అనేది ఎందుకు వస్తుంది, కావాలనుకున్నది దొరకలేదు, లేకపోతే ఇతరులతో ఘర్షణ వాటి, అందుకని సర్దుబాటుతనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఎవరితో ఎలాగో సర్దుబాటుతనం ఉండాలి. అలాగే ఇతరుల్లో దోషాలు ఎన్నడం వల్ల మనకి సగం అశాంతి, కోపం వస్తుంది, వారు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి కోపం రైజ్ అయ్యి బీపీ రైజ్ అయిపోతుంది. కాబట్టి ఇతరులతో దోషాలు ఎన్ని నన్నాళ్ళు నీకు అశాంతి ఉంటుంది. శాంతి కావాలంటే మాత్రం నీ దోషాలను మాత్రమే చూసుకొని అమ్మ ఒక్క మాట చెప్పి వదిలేశారు. తర్వాత మనం ఆలోచించుకొని మనం ఏం చేయగలమన్నది ప్రయత్నించాలి.
కాబట్టి ఈ కామక్రోధాల్ని జయించుకోవడానికి అమ్మ చెప్పినది సంతృప్తి, సర్దుబాటుతనం, ఇతరుల్లో దోషాలు ఎన్నకపోవడం, ఇవన్నీ నిత్య జీవితంలో పాటించడానికి ప్రయత్నించాలి. దానితో పాటు ప్రార్థన. మనం నిత్యం భగవంతునికి ప్రార్థిస్తూ ఉంటాము, కానీ ఏం ప్రార్థిస్తామో మనకి తెలియదు. అమ్మ ఒకరోజు అడిగారు, ఏది ఉత్తమ ప్రార్థన అని. ఒకళ్ళు కావాల్సింది కోరుకోవడం అన్నారు, ఒకళ్ళు అన్నారు భక్తి కోరుకోవడం అన్నారు, ఇంకొకళ్ళు జ్ఞానం అన్నారు. అమ్మ అన్నారు నిర్వాసనకై ప్రార్థించాలి, కోరికలు ఏం లేకుండా ఉంటే ఇంకా అదే మోక్షం, అదే నైష్కర్మ్యం, దానికోసం ప్రార్థించాలి. అప్పుడు ఎవరికైతే కోరికలు ఏం లేవో అదే చివరి జన్మ, అది పరమానంద ప్రాప్తి, నైష్కర్మ్యాన్ని పొందుతాం. ఆ నైష్కర్మ్యాన్ని పొందడానికి మనం ఇంతకుముందు చెప్పుకున్న స్టెప్స్ అన్నీ దాటాలి. కాబట్టి ఈ కర్మయోగం చెప్పబడింది. అమ్మ ఈ కర్మయోగానికి సజీవమైన భాష్యంగా నిలిచారు. కనుక అమ్మ అనే టెలిస్కోప్ ద్వారా మనం కర్మయోగాన్ని ఈ విధంగా సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం కృష్ణార్పణమస్తు.